సరే ఇప్పుడు మనం చేయాల్సిన ఎక్సర్సైజ్ ఏంటంటే ఒక పాటలు పాడే వ్యక్తికి ఒక పాటలు నడిపించే వ్యక్తికి ఆత్మ సంబంధమైన క్వాలిటీస్ ఏముండాలి నా మాట అర్థమవుతుందా ఆత్మ సంబంధంగా వాళ్ళకి ఏ లక్షణాలు ఉండాలి తర్వాత రెండవదిగా మానసిక సంబంధంగా ఏ లక్షణాలు ఉండాలి మూడవదిగా నైపుణ్యపరంగా అంటే వరం పరంగా ఏ లక్షణాలు ఉండాలి అది మీరు థింక్ చేయాలి ఆలోచించి జవాబు చెప్పాలి అది అయ్యాక అప్పుడు మనం పాటలకు వెళ్దాం ప్రతి వాళ్ళకి మూడు లక్ష మూడు రకాలైన కోణాలు ఉండాలి ఎందుకంటే దేవుని సంఘములో ఏ పరిచర్యైనా పరిశుద్ధతతో ముడిపడి ఉంటుంది ఏ పరిచర్యైనా అంటే ప్రసంగం చెప్పే వాళ్ళకు ఒక ప్రమాణం పాటలు పాడే వాళ్ళకు ఒక ప్రమాణం ప్రార్థన చేసే వాళ్ళకు ఒక ప్రమాణం అట్లా ఉండదు అందరూ మందిరంలో ఉంటారు మందిరానికి అనుకూలమైన వాతావరణం ఏంటి పరిశుద్ధత ఎక్కడుందన్నమాట తొంభై మూడో కీర్తన ఐదో వచ్చిన యహోవా ఎన్నటిన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం కాబట్టి దేవుని మందిరంలో పరిశుద్ధత అనేది బేసిక్ క్వాలిటీ ఇది ఆత్మ సంబంధమైంది ఇంకా ఏముండాలి పాటలు పాడే వాళ్ళకి వెరీ గుడ్ మొదటిగా రక్షణ అనుభవం ఉండాలి గుడ్ రక్షణ అనుభవం అది బేస్గా పెట్టుకోవచ్చు రక్షణ పొంది ఉండాలి మంచి లక్షణం తర్వాత పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉండాలి తర్వాత ఆత్మ సంబంధమైన లక్షణాలు మనం లిస్ట్అవుట్ చేస్తున్నాం వాక్యములో ఆనందించే లక్షణం అయి ఉండాలి గుడ్ వాక్యములో ఆనందించే లక్షణం అయి ఉండాలి ఎందుకంటే చాలా స్థలాలకు నేను వెళ్తూ ఉంటాను పాటలు పాడిన తర్వాత ఈ పాటలు పాడినోళ్ళు స్టేజ్ కిందకి దిగళ్ళి దమ్ము కొట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు మనుషుల్లో కూర్చొని ఇష్టానుసారంగా జోకులు వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు అసలు వాళ్ళు ఎందుకు పాడాలి అది నా ప్రశ్న ఎవరు పాడమన్నారు వాళ్ళని దట్ ఈస్ నాట్ బిబ్లికల్ అది వాక్యానుసారం కాదు కాబట్టి వాక్యములో ఆనందించే వాళ్ళు అవి ఉండాలి ఇది ఎందుకు చెప్తున్నానంటే మనమే పాటలు పాడుతున్నాం కాబట్టి మనకి లక్షణాలు ఉన్నాయా లేవా అనేది పరీక్షించుకోవడానికి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం మూడు వచ్చినాయి మొదటిది ఏంటి రక్షించబడిన వాళ్ళు అయి ఉండాలి ఒట్టి రక్షణ పొందితే సరిపోదు పరిశుద్ధతను కాపాడుకునే వాళ్ళై ఉండాలి మూడవది దేవుని వాక్యములో ఆనందించే వాళ్ళు అయి ఉండాలి వాక్యములు ఆనందించడం అంటే ఏంటి కొంచెం లోపలికి వెళ్ళి ఆలోచిద్దాం వాక్యములు ఆనందించడం అంటే ఏంటి ఆసక్తిగా ఉండడం అన్న ఆనందపడడం ఓకే వాగ్దానాలు స్వతంత్రించు వాక్యంలో ఆనందించడం అంటే ఏంటంటే ఒక చిన్న పరీక్ష చెప్తాను నీవు నీ మనస్సు దేంట్లో ఆనందాన్ని వెతుకుతుందో నీ శరీరం దాని వెంట పడుతుంది మళ్ళీ చెప్తున్నాను నీ మనస్సు దేంట్లో ఆనందాన్ని వెతుకుతుందో నీ శరీరం దాని వెంట పడుతుంది ఒక తాగుబోతున్నాడు వాడికి దేంట్లో ఆనందం మందులో ఆనందం కాబట్టి వాడి శరీరం ఎక్కడెక్కడ దొరుకుతుంది ఆ షాపుల చుట్టూ ఆ బార్కోటి చుట్టూ తిరుగుతుంది ఒకడికి సిగరెట్ తాగటం ఆనందం వాడి వాడు ఎక్కడ కనపడుతుంటాడు వాడి చెయ్యి ఎప్పుడు జేబులో పెట్టి మీద ఉంటుంది వాడికి ఆనందం వాడి శరీరం దాని వెంట వెంపరలాడుతూ ఉంటుంది ఒకడికి ఫోన్లో ఆనందం ఉంది వాడి యొక్క మనసు ఎలా ఉంటుంది టైం దొరికితే ఫోన్ తీస్తు ఉంటారు నా ప్రశ్న ఇలాంటి వాళ్ళు పాటలు పాడొచ్చా వాక్యములో ఆనందం లేని వాళ్ళు పాటలు పాడవచ్చా వాక్యంలో ఆనందం అంటే అసలు ఫోన్ చూడకూడదని నా ఉద్దేశం కాదు ఫోన్ కంటే వాక్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు తప్పకుండా చూడవచ్చు కానీ వాక్యానికంటే ఫోన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు పాటలు పాడొచ్చా మీరేమంటారు చెప్పండి వాట్ నిస్సీ చెప్పండి పాడొచ్చా పాడకూడదు కాబట్టి చూసారా మరి పాటలు పాడే అందరికీ మాట అడుగుతున్నాను పాటలు పాడటం అంటే మేము మైకులో పాడలేదని కాదు మైకులో వాళ్ళు అందరినీ కోఆర్డినేట్ చేయడానికి పాడతారు అంతే అందరూ పాడతారు పాట మరి పాడేటప్పుడు వాక్యం మీద నాకు ఆనందం ఉందా లేదా అన్నది ఎవరు చూస్తారు దేవుడు చూస్తాడు నేను దేని విషయంలో ఆనందపడితే నా హృదయం దాని వెంట ఆరాట పడుతుంది నేను ఆనందించే దాని వైపు నా ఆరాట ఉంటుంది అంతే రుజువు అలా కాకుండా మనం పాడితే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడే ఒక పాట పాడాం మనం ఏం పాట పాడాం దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు నిజమేనా అది అది నిజమేనా ఊరికి ఆలోచిద్దాం అది నిజమేనా తోడుగా ఉన్నాడు పొద్దున్నే లేచి బైబిల్ చదువుకోడు ప్రార్థన చేసుకోడు దేవుని పనుల్లో ఆసక్తి ఉండడు ఇప్పుడు అతను ఈ పాట పాడాడు అనుకోండి ఏం పాట దేవుడు మనకు ఎల్లప్పుడు తోడుగా ఉన్నాడు ఆ పాట నిజమే అవుతుంది అది అవుతుందా అవ్వదు అందుకే పాడకూడదని చెప్పేది కాబట్టి పాటల్లోకి వెళ్తే అంత ఉంది మనం తెలియక పాడేస్తున్నాం అందుకే గ్రంథంలో దేవుడు ఏమ ఆమోస్ గ్రంథంలో దేవుడు ఏం చెప్పాడంటే పిచ్చి పాటలు అన్నాడు పిచ్చి పాటలు అంటే దానికి అర్థం ఉండదు పరమార్థం ఉండదు ఎందుకు పాడుతున్నారో తెలియదు అందుకు మనం పాడేటప్పుడు మూడు ఏకీభవించాలి ఏంటా మూడు మన ఆత్మ మన మనస్సు మన శరీరం ఈ మూడు ఏకీభవించకుండా మనం పాట పాడితే అది అబద్ధం సైన్స్ చదువుకునే వాళ్ళకి స్కూల్లో ఒక ఎక్స్పెరిమెంట్ ఉంటుంది కాంతి రుజుమార్గంలోనే ప్రయాణం చేయును అని అనడానికి ఒక ఎక్స్పెరిమెంట్ ఉంటుంది ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటో చెప్తారా ప్రయోగం వెరీ గుడ్ కొవ్వొత్తి వెలిగించి ఒక పక్కన పెడతారు మూడు అట్ట మొక్కలు పెడతారు ఆ మూడు అట్ట మొక్కలకి ఒకే ఎత్తులో సమానమైన ఎత్తులో రంధ్రం వేస్తారు యువతల వైపు నుంచి అతను చూస్తుంటాడు కాంతి రుజుమార్గంలో ప్రవే ప్రయాణిస్తుంది అని అంటే ఈ రంధ్రాలన్నీ ఒకే మార్గంలో ఉంటే కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుంది అని అర్థం ఇప్పుడు మధ్యలో ఈ ప్రస్తుతం జరుగుతున్న ఈ పరిస్థితిలో ఏదైనా ఒక అట్ట మొక్కను పక్కకు అనుకోండి ఏం జరుగుతుంది కాంతి ఆగిపోద్ది సేమ్ మనం పాట పాడేటప్పుడు మన ఆత్మ మన మనస్సు మన శరీరం ఈ మూడు ఒకే రకమైన మార్గంలో లేవనుకోండి మనం పాడే పాట ఏమవుతుంది అబద్ధం అవుతుంది అది సంగతి ఇప్పుడు దాకా ఆలోచించండి ఎన్నిసార్లు వాడామో మనం అబద్ధాలు ఎన్ని అబద్ధాలు వాడామో ఇప్పటికే ఇవన్నీ అక్కడ లెక్కలోకి వస్తాయా రావా ఏంటి అట చూస్తున్నారు వస్తాయా చెప్పండి తప్పకుండా వస్తాయి వస్తాయి అంటున్నారు తప్పకుండా వస్తాయి అయితే రెండు రకాల లెక్కలు ఉంటాయి తెలిసి చేసిన దానికి లెక్క వేరు తెలియక చేసిన దానికి లెక్క వేరు లెక్క అయితే ఖచ్చితం లెక్క అయితే గ్యారంటీ ఎందుకంటే ప్రభువే చెప్పాడు తెలియక తప్పిదము చేసిన వానికి తక్కువ దెబ్బలు తగులను యజమానుని చిత్త ఎరిగి ఉండి అలాగూ చేయని వానికి ఎక్కువ దెబ్బలు అనేక దెబ్బలు తగలను కాబట్టి మనం తెలియక తెలియకపాడినా లెక్క అయితే ఉంటుంది కాబట్టి సహోదరులారా అందుకనే పాట పాడేటప్పుడు కూడా అన్యమనస్కంగా ఉండకూడదు అందుకనే మన సంఘంలో ఇప్పుడు మనం ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాం అన్న మాటలు మనం వినం చాలా స్థలాల్లో వింటుంటాం ఏమని ఇప్పుడు మనం ప్రాముఖ్యమైన సమయంలోకి వచ్చామండి ప్రాముఖ్యమైన సమయం అంటే వాళ్ళ దృష్టిలో ఏది వాక్యం చెప్పే టైం అని మరి పాటలు పాడే టైం ఏంటి అంటే వాళ్ళ దృష్టిలో పాటలు పాడే టైం ఏంటని అంత ప్రాముఖ్యమైంది కాదు దేవుడు అట్లా అనుకుంటాడా ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన దాకా అంత ప్రాముఖ్యమైన సమయమే అందుకే ఆ పాట సుందరవతి సంగమ ఆ పాట రాసిన ఆయన మీ ఒంగోలు పాస్టర్ గారే బ్యాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ గారు పేరేంటి ఆగస్టీన్ గారు ఆయన అంటాడు సంఘస్థులతో ఫ్రమ్ బెల్ టు బెనడిక్షన్ ఎవ్రీబడి షుడ్ ప్రజెంట్ ఫ్రమ్ బెల్ టు బెనడిక్షన్ ఆరంభం నుండి ఆశీర్వాదం వరకు ఆరంభ గంట నుండి ఆశీర్వాదం వరకు ప్రతి వాళ్ళు క్రైస్తవ సంఘములో ఏది ప్రాముఖ్యమైన సమయం కార్యక్రమాల్లో ప్రారంభ ప్రార్థనే ప్రాముఖ్యమైన సమయం ప్రారంభ ప్రార్థనకే మనం లేవనుకోండి సంథింగ్ ఈజ్ రాంగ్ కాబట్టి ఇది మనం ఎరుగు ఉండాలి సరే మూడు లక్షణాలు వచ్చాయి చెప్పండి ఇలా ఆలోచిస్తే చాలా టైం అవుతుంది మొదటి ఆత్మ ఆత్మ సంబంధమైన లక్షణాలు ఏంటి మొదటిగా రక్షించబడి ఉండాలి రెండవదిగా పరిశుద్ధతను కాపాడుకునే వాళ్ళు మూడు దేవుని వాక్యం పట్ల ఆనందించే వాళ్ళు ఉండాలి నాలుగు చెప్తాను భక్తి కలిగిన వాళ్ళై ఉండాలి భక్తి అనేది ఏంటి భక్తి అనేది ముఖంలో వైఖరిలో కనబడేది అందుకనే పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయంలో రాస్తూ ఇలాగంటాడు దైవభక్తి కలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టు అంటే భక్తి లోపలుంటే బయటకు అది కనపడాలి భక్తి నా లోపల ఉంటే నా వైఖరిలో కనపడాలి అది ఈ నాలుగు లక్షణాలు జ్ఞాపకం పెట్టుకుందాం ఇంకా రాయొచ్చు ఊరికే మానసిక సంబంధమైన లక్షణాలు ఏంటి మెంటల్ ఇంతకు మనం ఈరోజు ఆలోచించేది ఏంటి పాటలు ఎలా పాడాలి అని ఆలోచిస్తున్నాం ఇదే డెవలప్ అవ్వడం ఇంప్రూవ్ అవ్వడం అదే లూసిఫర్ అంతకుముందు ఎవరు సింగరే కదా మూడు దూతగణాలు ఉన్నాయని అందరికీ తెలుసు ఏమేమి దూతగణాలు ప్రభు దగ్గర ఉన్న దూతగణాలు చెప్పండి సమాచార దూతగణం రెండవది సమర దూతగణం మూడవది సంగీత దూతగణం దేవుని దగ్గర ఎన్ని దూతగణాలు ఉన్నాయి సమాచార దూతగణం సమాచార దూతగణానికి హెడ్ ఎవరు గాబ్రియేలు సమర గణానికి హెడ్ ఎవరు మికాయలు సంగీత దూతగణానికి హెడ్ ఎవరు లూసిఫర్ లూసిఫర్ అంటే అర్థం ఏంటి లూసీఫర్ అంటే అర్థం ఏంటి లూసీ అనేది వెలుగు అని అర్థం దాంట్లో నుంచే వెలుగు అన్న పదం వచ్చింది లూకాస్ లూకాస్ అన్న పదం ఆ భాషలో నుంచే అందులో నుంచే వచ్చింది లూకా అంటే వెలుగు అని అర్థం దీపం అని అర్థం లూకియా లూకస్ లూకా లూసీ ఇవన్నీ వెలుగు అనే పదం అందుకే తేజో నక్షత్రమా వేకువ చొక్క అని రాయబడింది ఇప్పుడు వాడు పాట పాడతంటే వాడు మనసులో అనుకున్నాడా లేకపోతే పై కనేసాడా చెప్పాలి మనసులో అనుకున్నాడు కానీ దేవుడు ఏం చేశాడు మనసులో అనుకున్నదే పట్టి తోసి పడేశాడు అంటే వాడు పాడతా పాడతానే అనుకొని ఉంటాడాడు రెండు ఆప్షన్స్ పాట ఆపైనా అనుకొని ఉండాలి లేకపోతే రెండు ఆప్షన్ ఏంటి పాట పాడతానైనా అనుకొని ఉండాలి ఇప్పుడు దేవుడు ఏం చేశాడు పట్టుకున్నాడు అక్కడే దొరికాడు తోసేశాడు వెంటనే పోరా కిందకి అని ఉంటాడు వెళ్తా అంటే వెంటనే ఏమని ఉంటాడు ఏమనుంటాడు జస్ట్ ఇమాజిన్ చేయండి ఇదంతా బైబిల్లో లేదులే నేను ఇలాగ అనుకుంటున్నాను ఏమను ఏమనుంటాడు ఏం చేశాను అంటాడు ఫస్ట్ పాయింట్ అదే అంటే ఏమనుంటాడు నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసురా అని ఉంటాడు నేనేమనుకోవట్లేదు ప్రభువా అన్నాడు ఇదంతా మీకు ఎలా తెలుసు అన్న అని అంటారేమో ఏసు ప్రభు మాటను బట్టి చెబుతున్నా వాడు ఆది నుండి అబద్ధమునకు జనకుడు అంటే అసలు అబద్ధాలు పుట్టినాయి ఎక్కడి నుంచి వాడి నుంచి అంటే ఎక్కడ పుట్టింది అది అబద్ధం ఆదిలో నుంచి అబ పరలోకంలో నుండి పుట్టింది అనమాట దీన్ని బట్టి నేను ఎస్టిమేట్ చేసి చెప్తున్నాను అన్నమాట కాబట్టి వీడు అక్కడే స్టార్ట్ చేసి ఉంటాడు లైయింగ్ ఆది నుండి అబద్ధానికి జనకుడు అంటే అబద్ధం అంటే అర్థం ఏంటి అబద్ధం అంటే గతంలో చెప్పాను మళ్ళీ మర్చిపోయినట్టున్నారు అబద్ధం అంటే అర్థం ఏంటి బద్ధము కానిది అంటే అతకనిది నోరు ఒకట పాడుతుంది మనసు ఇంకొకటి ఆలోచిస్తుంది ఈ రెండిటికి అతకటల్లా దాన్నే అబద్ధం అంటారు అందుకే దేవుడు పట్టేసుకున్నాడు గెట్ లాస్ట్ నువ్వక్కర్లా నీ పాట అక్కర్లా నీ సంగీతం అక్కర్లా అర్థమైందా అందుకు క్రైస్తవ సంఘంలో పాటలు అంత ప్రాముఖ్యం మనం పాడేటప్పుడు కళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పాడాలి అంత ప్రాముఖ్యం పాటల సమయం సో దూత దూతగణాలు ఎన్ని చెప్పండి మూడు మళ్ళీ చెప్పండి ఒకసారి సమాచార దూతగణం అది ఎవరిది గాబ్రియల్ హెడ్ సమర దూతగణం మెకాయల్ హెడ్ సంగీత దూతగణం లూసిఫర్ హెడ్ ఓకే ఎవరి పోస్ట్ ఊడిపోయింది లూసిఫర్ పోస్ట్ ఎందుకు ఊడిపోయింది ఇడు ఒకటి బాట్ ఒకటి బయటకు వచ్చే ఒకటి అందుకే పొర అన్నాడు మన జీవితంలో కూడా మన బాట మన పాట రెండు మ్యాచ్ అవ్వకపోతే మనం ఎవరి పిల్లలు లూసిఫర్ పిల్లలం ఎవరి పిల్లలు మనం లూసిఫర్ పిల్లలం ఆది నుండి వాడు అబద్ధమునకు జనకుడు అంటే మన నోరు దాన్ని మ్యాచ్ చేయకపోతే మ్యాచ్ అవ్వకపోతే అది ప్రమాదం సో మానసిక సంబంధమైన లక్షణం భక్తి అని చెప్పాను కదా మానసిక సంబంధమైంది ఏమై ఉండాలి నేనేం పాడుతున్నాను అన్న వివేకం ఉండాలి వివేకం ఏమంటారు దాన్ని వివేకం వివేకం వెంటనే మనతో చెబుతుంది ఎస్ ఈ పాట నువ్వు పాడుతున్నావు కానీ నువ్వు అలా ఉన్నావా అని అంటది వెంటనే ఏమనుకోవాలి ప్రభువా నేను ఈ పాటలో ఈ మాట అనడానికి నాకు అర్హత సరిపోవట్లేదు నన్ను క్షమించు కానీ ఈ అర్హత సంపాదించాలనే ఆశ ఉంది కాబట్టి నాకు ఈ అర్హత నాకు అనుగ్రహించువా అని ఆశతో అడగాలి ఏమడగాలి ఆశతో అడగాలి సహోదరులారా ఇది మనం ఎరిగి ఉందాం ఇది మానసిక సంబంధమైన లక్షణం మనస్సు నేనేం పాడుతున్నాను అన్నది వివేచన భౌతిక పరమైంది ఉండాలి ఫిజికల్ చెప్పండి లయజ్ఞానం ఉండాలి శృతి జ్ఞానం ఉండాలి ఇతరులతో కలిపి పాడే నైపుణ్యం ఉండాలి లయజ్ఞానం శృతి జ్ఞానం ఇతరులతో కలిపి పాడేది మూడు ఉండాలి ఇవి ఏమి లక్షణాలు భౌతికపరమైన లక్షణాలు ఇప్పుడు మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతాను లోకంలో సంగీతం ఈ మూడిటిలో క్రైస్తవ సంఘాలలో సంగీతం ఈ మూడు రకాలుగా వెళ్తుందా లేదా మూడవ రకంగానే వెళ్తుందా మీ అభిప్రాయం ఏంటి చెప్పండి మూడవ రకంతో కొట్టుకెళ్ళిపోతున్నారు అంటే టాలెంట్ ఉంటే చాలు లై ఉంటే చాలు శృతి ఉంటే చాలు కలిపి పాడగడిగితే చాలు పాడేస్తున్నారు కానీ దేవునికి ఏది ముఖ్యం ఆత్మ సంబంధమైనది అది ముఖ్యం ఆలోచిస్తూ పాడడం అది ముఖ్యం ఇది మనం ఎరిగి ఉన్నప్పుడు మనం పాటల ద్వారా పాపం చేయకుండా ఉంటాం దేని ద్వారా ద్వారా అప్పుడు మన విషయమై ఆ మాట ప్రభు అనడు అతని పాట పాపమగునుగాక అతని ప్రార్థన పాపమగునుగాక అన్నది బైబిల్లో ఎవరి గురించి యోధా ఈశ్వర్యోత గురించి ఎక్కడుంది నూట తొమ్మిదవ కీర్తనలో ఉంది ప్రార్థన పాపం అవుతుంది ప్రార్థన పాపమైతే పాట పాపం అవుదా ఖచ్చితంగా అవుతుంది ఎప్పుడవుతుంది ఆ సెన్స్ లేకుండా పాడితే ఇక్కడున్న మనందరం మనందరం పరీక్షించుకుందాం ఈవెన్ నేను ఎవరి కోసం చెప్పట్లే ఈ మాట మనందరం ఈ పాటలు ఎన్నిసార్లు అబద్ధాలు పాడాం ఎన్నిసార్లు పాడాం అబద్ధాలు ఆ పాట పాడినప్పుడల్లా భయమేస్తుంటుంది ఉంటుంది ప్రేమస్వరూపా నాపై చూపిన నీ ప్రేమను నే కీర్తింతును తర్వాత కెవరున్నారు నిజమేనాది దాని అర్థం ఏంటి నీకంటే నాకెవరు లేరు అంటావు చర్చికి బయలుదేరే టైంకి చుట్టాలు వస్తారు ఏం చేస్తావు అప్పుడు చెప్పండి ఏం చేస్తారు అప్పుడు ఆగిపోతారు పాటలో ఏం పాడుతున్నావు నీకన్నా నాకు ఎవరున్నారు అని పాడుతున్నావు ఇప్పుడు చెప్పండి పాటకి బాటకి మ్యాచ్ అవుతుందా అప్పుడు ప్రభు ఏమంటాడు ఈ పాట పాడేటప్పుడు చెయ్యి ఆ బద్దీ కూడా ఆ బద్దీకురాల ఆపో అని అనుకోడా తర్వాత ఆఖరి వచ్చిన వాళ్ళు ఇంకొక అబద్ధం పాడతాం పాట అబద్ధం కాదు మనం పాడేది ఏ క్షణమున నీ అనుదినం అని పాడినా బాగుండు మరీ భయంకరంగా పెద్ద పదం అనేస్తున్నాం ఏంటిది ఆ పెద్ద పదం అనుక్షణం అంట అనుక్షణం అంటే టిక్ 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 దాన్ని క్షణం అంటారు ప్రతీ క్షణం నేను భయంతోనే ఉంటాను ప్రభువా అని పాడుతున్నాం నిజమేనాది నిజమేనా అదన్నమాట కాబట్టి ఈ పాట పాడినప్పుడల్లా రెండు అనుభవాలతో మనం పాడాలి అనుభవంలో నుంచి పాడితే సంతోషం ఉంటుంది కనీసం ఆశతో నుంచి పాడితే సంతృప్తి అయినా ఉంటుంది ఏమని ప్రభువా నేను కొన్ని క్షణాలు పడిపోయాను కొన్ని గంటలు పడిపోయాను కానీ అనుక్షణము భయంతో ఉండాలనే ఆశ అయితే ఉంది కానీ జారిపోతున్నాను ప్రభువా అని అలా ఉండాలని నాకు ఆశ ఉందా ప్రభు అని ఆశతోనైనా పాడాలి అర్థమవుతుందా చెప్పేది అది పాటలు అంటే అదండి అంతేకాని పాట అంటే నా వాయిస్ బాగుంది నాకు శృత వచ్చు నాకు ఇన్స్ట్రుమెంట్లు వచ్చు రథం వచ్చు అని పాడేయటం కాదు అది మూడవ హోదా సరిపోతుంది మూడవ హోదా అంటే ఏంటి ఆత్మ సంబంధమైనది మానసిక సంబంధమైనది భౌతిక సంబంధమైనది భౌతిక సంబంధమైన దానికి మ్యాచ్ అవుతుంది కానీ శరీరం కేవలం నిష్ప్రయోజనం అన్నాడు ప్రభు శరీరం ద్వారా మా చేసే పనులు నిష్ప్రయోజనం కాబట్టి మనం అలా పాడేటప్పుడు అట్లా పాడాలి అలాంటి పాటలు ఉన్నాయా కొన్ని మనం అడ్డం పడే పాటలు కొన్ని చెప్పండి మనం పాడటానికి అబద్ధాలాగా కనిపించే పాటలు ఇంకా కొన్ని చెప్పండి దినదినంబు ఏసుకు దగ్గరగా చేరుతా నిజమేనా అది అంటే ఇరవై రెండు కంటే ఇరవై మూడులో ఇరవై మూడు కంటే ఇరవై నాలుగులో జనవరి కంటే ఫిబ్రవరిలో ఫిబ్రవరి కంటే మార్చిలో దగ్గరికి వచ్చావా దూరం జరిగావా అది మనకు తెలియదు నీకే తెలుసు నీ అంతరాత్మకు తెలుసు ఇప్పుడు పాడేటప్పుడు మనం అలా పాడుతున్నాం అనుకోండి పరలోకం నుంచి ప్రభు వినేటప్పుడు ఏమంటాడు దాన్ని అది ఆలోచించాలండి పాటలు పాడే విధానం అప్పుడు మనం పాడేది అందుకే పౌలు కూడా అన్నాడు ఆత్మతో పాడుదును మనస్సుతో పాడుదును ఆత్మతో పాడినప్పుడు ఇలా ఉంటుంది వైఖరి ఆత్మతో ప్రభు దినదినంబు నీకు దగ్గరగా చేరుతున్నానని పాడుతున్నాను కానీ లేదు నాయనా ఏదో తేడా కొడుతుంది నాకు దూరం అవుతున్నాను వాక్య ధ్యానం పడిపోయింది సహవాసం పడిపోయింది ప్రార్థన పడిపోయింది నన్ను క్షమించు ప్రభువ కానీ దగ్గరగా చేరాలని నాకు ఆశంద ప్రభువ అంటే ప్రభు అంగీకరిస్తాడు ఎందుకు ఆయన వద్ద ఏం దొరుకుతుంది క్షమాపణ దొరుకుతుంది అట్లా ఇంకోటి చెప్పండి అట్లాంటిది ఏసు స్వామి ఇది మరీ భయంకరమైంది నీకు నేను నా సమస్తమిత్తును ఓరి బాబోయ్ యేసుస్వామి నీకు నేను నా సమస్తం ఇచ్చేస్తాను అది నిజమైనది ఇలా చూస్తే చాలా ఉంటాయి అడ్డం పడే పాటలు ఇంకో పాట చెప్పండి ఇదిగో దేవా నా జీవితం ఆపాద మస్తకం అంటే మస్తకం అంటే ఏంటి మస్తకం అంటే అర్థం చెప్పండి మీలో ఎవరైనా ఆపా పాదం అంటే పాదం మస్తకం అంటే తల మస్తిష్కం ఆపాద అంటే పాదం నుంచి తలకాయ దాకా మొత్తం నీకే అంకితం కానీ చూసేవన్నీ మాలి దృశ్యాలు నోరేం పాడుతుంది అని పాడుతుంది కళ్ళు ఏం చూస్తున్నాయి పనికి మాలి చూస్తుంది ఈ రెండింటికి మ్యాచ్ అవుతుందా అవటల్లా మరి అప్పుడు అదేమవుతుంది అబద్ధం అబద్ధం అలాంటివి ఉన్నాయా కొన్ని చెప్పండి అందుకే అలాటప్పుడు మనం ఆగి ఆలోచించి కన్నీళ్లతో పాడాలి అది ఇంకో భౌతికంగా ఇంకేమి లక్షణాలు అని అంటే ఎప్పుడైతే మనలో ఆత్మ సంబంధంగా లేక సం ఆత్మను మనస్సును విడదీయటం చాలా మైన్యూట్ లైన్ ఉంటుంది మనలో విరిగి నలిగిన మనసు ఉందనుకోండి అందులో నుండి వచ్చే పాట డిఫరెంట్గా ఉంటుంది ఏ మనసులో విరిగి నలిగిన మనసు విరిగి నలిగిన మనసులో నుండి వచ్చే పాటలో దేవుని ప్రేమను తలపోసుకున్నప్పుడు కన్నీళ్ళు వస్తాయి మనసుకును శరీరానికి లింక్ ఉంటుందా ఉంటుందా ఉండదా ఏంటండి అటు చూస్తున్నారు మనసుకు శరీరానికి లింక్ ఉంటుందా ఉండదా ఉంటుంది ఉంటుందని ఎలా చెప్తారు మనసు గాయపడితే కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి మనసు గలిబిలిగా ఉంటే ముఖం జారేసుకొని ఉంటారు శరీరానికి మనస్సుకు లింక్ ఉంటుంది ఇప్పుడు యేసు ప్రభు ప్రేమ గురించి మనస్సు నిండిపోయిందనుకో కళ్ళల్లో నుంచి ఏమొస్తాయి నీళ్ళు వస్తాయి అద ఇన్వాల్వ్ అయి పాడడం విరిగి నలిగిన మనస్సు మనలో ఉన్నప్పుడు పాటలో లీనం అవుతాం ఇలాగ మనం పాటలో పాటలు పాడాలి మంచిది ఇదే ఒక బైబిల్ స్టడీ లాగా అయిపోతుంది నా ఉద్దేశం అది కాదు బట్ మనం ఎలా పాడుతున్నాము అనేది తెలియజేయడం కొరకు నేను ఈ మాటలు మీతో జ్ఞాపకం చేయడం జరిగింది సో పాడువారికి పాడువారంటే పాడైపోయిన వాళ్ళని కాదు పాటలు పాడే వాళ్ళకి మూడు లక్షణాలు ఉండాలి ఆత్మ సంబంధమైనవి ఉండాలి మానసిక సంబంధమైనవి ఉండాలి భౌతిక సంబంధమైనది ఉండాలి మానసిక సంబంధమైనది మానసిక సంబంధమైనది అంటే చెప్తాను అంటే త్వరగా గ్రహించే శక్తి ఉండాలి